నమస్తే, rk news కు స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం పాలెం గ్రామంలో వీధి కుక్కలు చిన్నారిపై దాడి చేసి గాయపరిచిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఎరుకలి ఆంజనేయులు కుమారుడు సాయి ఇంటి బయట రోడ్డుపై ఆట ఆడుకుంటుండగా అలవాటుగా వెళ్తున్న కుక్కలు చిన్నారిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. గమనించిన తన అక్క అరుపులు విని దగ్గర ఉన్న కొందరు స్థానికులు కుక్కల దాడి నుండి బాలుడిని రక్షించారు. చిన్నారికి తీవ్ర గాయాలు కావడంతో బాలుడి తల్లి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇది ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉన్నాయా? Rabies immunoglobulins, rabies vaccine
Rabies vaccine
లేవా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు కో.
లేదా?
ఏం చదువుకుంటున్నా, ఏం చదువుకున్నాను, ఏం చదువు
ఏడ్చా మరసంగా పండుకో, కొంచెంసేపు పండుకో, పండుకో నాన్న, ఏం కాదు కో, కొంచెంసేపు అయితే తక్కువ అవుతుంది. అది కాదు కాదు,
మీ బాబా
లేదు.
మా వాళ్ళ బాబు.
ఓపెన్ చేయను, ఓపెన్ చేయను. ఇటు ఇటు
అట్లే పండుకో.
కొడతాం, ఇటు అటు. ఇలా ఈడ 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 ఫోన్లో ఫోన్లో
ఇంకోటి తీసుకో, డబ్బు ఇంకోటి తీసుకో. ఆ, ఒకసారి కుక్కను కూడా చూస్తూ ఉండాలి, కుక్క చచ్చిపోతుందా బతికే ఉందా అనేది. సరేనా? కుక్క కూడా చూడాలి, ఆ కుక్కను కూడా. ఆ, ఎందుకంటే ఆ- అది ఏమంటారు, వైరస్ ఈయనకి ఎక్కింది అనుకో, ఇంకా ఏమంటారు, రేబీస్ వస్తుంది ఈయనకి కూడా. ఉమ్. అది ఇబ్బంది అయితే ఉంటుంది ఖచ్చితంగా, ఉండాల్సి వస్తుంది ఇక్కడ అడ్మిషన్లో. ఉంటా అంటే మేము ఇంజెక్షన్స్ తెప్పియాల్సి వస్తుంది, తెప్పిస్తాము అది.
ఇంజక్షన్లా మా వాళ్ళతో మాట్లాడదాము.
ఉమ్. అందుకే నువ్వే నాన్న అనేది
ఇప్పుడైతే ట్రీట్మెంట్ నడిపియండి కొంచెం.
చేస్తున్నా ట్రీట్మెంట్ నడిపినకి. అది వ్యాక్సిన్ ఇచ్చి, వ్యాక్సిన్ ఒకటి ఇక్కడ పెట్టు, టీటీ ఒకటి పెట్టు, వ్యాక్సిన్ ఒకటి పెట్టు, ఇక్కడ పెట్టు.
దా దా.
ఆ, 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 చాలు చాలు చాలు.
తక్కువ అవుతుంది, ఓకే ఓకే, తక్కువ అవుతుంది.
ఉమ్. పోయి, పోయి.
Audio Jungle.